ఆడలు అన్నం వండకుండా కూర వండకుండా ఊరుకొస్తారు, కూలి పోకుండా.
ఎన్ని ఎన్ని గంటలకు వచ్చినాం మేము?
మేము మూడింటికి వచ్చినాం, మూడున్నరకు వచ్చినాం, నైట్ మూడున్నరకు, ఆ రాత్రి నైట్ మూడున్నరకు వచ్చినాం.
రాత్రి మూడు.
ఇప్పుడు దాకా మాకు చిట్టి చెట్టు లేరా, బస్సు ఇచ్చేటోళ్ళు లేరా. మా కేసీఆర్ ఉన్నప్పుడే మాకు మంచి చేసిండు. ఆ కేసీఆర్ వచ్చినప్పుడే మంచి చేసిండు. మేము ఇప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు ఆడలు వచ్చి తీసుకుంటారు మందు బస్తాలు. ఆడలు వచ్చి మందు బస్తాలు తీసుకుంటారా? అన్న కూర వండకుండా వస్తారా అన్న? ఏడైనా వస్తారా ఇడికి?
రారు.
మంచం మీద చిన్న పిల్లగాళ్ళే బడి తోలుతున్నాం, బడి పోలేదు, ఏం లేదు. సంసారం విడిచిపెట్టి వచ్చి కూర్చుంటున్నాం. ఈడ వచ్చి పుట్టిన కాంచి ఎప్పుడు పోలే, మా పెళ్ళి అయినా కాంచి కూడా పోలే.
ఆ,
ఇప్పుడే మాకు వచ్చింది గోస.
ఆ.
ఆయన గెలిచిండు, ఇంత బాధ వచ్చింది మాకు. ఆ మాకేం ఇది చేసిండు, ఏం న్యాయం చేసిండు మాకు ఇంత గోస.
ఉమ్. స్థానికంగా స్థానికంగా ఉన్న కాంగ్రెస్ వాళ్ళని వచ్చి చెప్తుర్రా ఏమన్నా?
మాకు ఎవరు చెప్పేటోళ్ళే లేరు, వాళ్ళు చెప్తా లేరు.
ఆ.
మా మా పార్టీలో ఉరుకుతారు, టీఆర్ఎస్ లో ఉరుకుతారు, కానీ ఆ పార్టీ వాళ్ళు అసలు అంటలేరు.
ఉమ్. ఉమ్.
ఆ ఆ టీఆర్ఎస్ లో వస్తాండ్రు మరి.
టీఆర్ఎస్ వాళ్ళు వస్తుర్రా? ఆ.
ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా సీరియస్ అవుతారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళే వాళ్ళే చెప్తారు ఇంకా.
ఆహా, మళ్ళా వాళ్ళే ఇవ్వకుండా వాళ్ళే మళ్ళీ సీరియస్ అవుతారు.